అందరికీ నమస్కారం. సెప్టెంబర్ 15వ తేదీన సోమవారం నాడు meenarasi వారి యొక్క పూర్తి జాతక ఫలితాల గురించి అయితే ఈరోజు మనం వివరంగా తెలుసుకుందాం. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. మీకు ఏ సమస్య ఉన్నా కానీ, ప్రేమ సమస్య, సంతాన సమస్య, వ్యాపార సమస్య, భార్యాభర్తల మధ్య గొడవలు, ఇలా మిమ్మల్ని ఏ సమస్య ఇబ్బంది పెడుతున్నా ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి ఈ నెంబర్కు కాల్ చేయండి. స్త్రీ పురుష వశీకరణం కూడా చేయబడును. 9948434694 గురువు గారిని సంప్రదించవలసినటువంటి ఫోన్ నెంబర్. తత్వం విషయానికి వస్తే కనుక చాలా మంచి తెలివితేటలు కలిగిన వారండి, చురుకైనటువంటి వ్యక్తులు. అంతేకాకుండా ఏ పనైనా కానీ చాలా తెలివితో చేస్తారు. ఒకటికి రెండు సార్లు అర్థం చేసుకొని చాలా చాకచక్యంగా ఆలోచిస్తారు. అంతే. ఇక వీరు వివరాల పట్ల శ్రద్ధ వహించి ఏ పనైనా కానీ పరిపూర్ణంగా చేయాలనుకుంటారు. అలాగే ఏ సమస్యకైనా పరిష్కారం కనుక్కోవడానికి వివరాలను చాలా లోతుగా పరిశీలిస్తారు. వీరి ఆలోచన విధానం చాలా తాత్కాలికంగా ఉంటుంది. చాలా కష్టపడి పనిచేసేవారు, సమయపాలన పాటిస్తారు. తమ పనిలో ఎటువంటి పొరపాట్లు లేకుండా చాలా జాగ్రత్త పాటిస్తారు. అలాగే వీరి శ్రద్ధ, క్రమశిక్షణ వల్ల అన్ని రంగాల్లో కూడా గొప్ప విజయాలను సాధిస్తారు. అలాగే వీరి భావాలను అంత సులభంగా బయటపెట్టరు. ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. కొన్నిసార్లు విపరీతమైనటువంటి ఆందోళనకు గురవుతారు. వీరి మనసులో ఏం జరుగుతుందో తెలుసుకోవడం అనేది ఇతరులకు చాలా కష్టం. అలాగే వీరు ఇతరులకు సహాయం చేయడానికి ఎల్లప్పుడూ కూడా సిద్ధంగా ఉంటారు. తమ చుట్టూ ఉన్న వారి సమస్యలను పరిష్కరించడానికి కూడా ఎక్కువగా ప్రయత్నిస్తూ ఉంటారు. అయితే వీరికి డాక్టర్లు, నర్సులు, ఫార్మాసిస్టులు, అకౌంటెంట్లు, ఆర్థిక సలహాదారులు, అలాగే శాస్త్రవేత్తలు, పరిశోధకులు, ఉపాధ్యాయులు, అధ్యాపకులు, రచయితలు, సంపాదకులు ఈ రాశివారు ఈ రంగాల్లో బాగా ఎక్కువగా రాణిస్తారు. అయితే వీరి ప్రేమలో చాలా నిజాయితీగా, విశ్వసనీయంగా ఉంటారు. తమ భాగస్వామి పట్ల చాలా శ్రద్ధ తీసుకుంటారు. భావోద్వేగాలను అంత తేలికగా బయట పెట్టరు. కానీ కొన్నిసార్లు సందర్భాన్ని బట్టి ఇటువంటి విషయాల్లో అపార్థాలు కూడా ఏర్పడేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. మరి విషయంకి వస్తే రేపటి రోజున వీరికి నాడీ వ్యవస్థ అలాగే పేగులకు సంబంధించినటువంటి సమస్యలు కొన్ని ఎదురు కావచ్చు. కాబట్టి ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. వీరు ఒత్తిడికి గురైనప్పుడు ఈ సమస్యలు మరింత ఎక్కువగా పెరుగుతాయి. అయితే రేపటి రోజున మీ పని వలన కాస్త మీరు మానసికంగా ఒత్తిడికి గురయ్యేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఎక్కువగా మానసికమైనటువంటి ఒత్తిడికి గురి కాకుండా ఈ ఆరోగ్యం పట్ల కాస్త జాగ్రత్తనైతే తీసుకోవాలి. అలాగే ఆరోగ్యకరమైనటువంటి ఆహారం, క్రమం తప్పకుండా వ్యాయామం చేయడం తప్పకుండా ఈ రాశి వారికి అవసరం. అలాగే వీరికి అనుకూలమైనటువంటి రంగులు రేపటి రోజున ఆకుపచ్చ, తెలుపు, పసుపు. అదృష్టపు సంఖ్యలు 5, 14, 23, 32. అలాగే రేపటి రోజున వీరికి సంబంధించినటువంటి మరికొన్ని వివరాల గురించి తెలుసుకున్నట్లయితే వీరికి రేపటి రోజున వృత్తిపరంగా అలాగే వ్యాపారపరంగా అద్భుతంగా ఉంటుంది. వీరు వ్యవసాయం, చిత్రకళ, వస్త్ర వ్యాపారం, అలాగే బియ్యం, ఇటువంటి వ్యాపారాల్లో మంచి లాభాలను అయితే గడిస్తారని చెప్పుకోవచ్చు. ఇక వీరు వీరి జీవితంలో మంచి సంపద, ఆర్థిక హోదాను కలిగి ఉంటారు. సుఖ సంతోషాలను అనుభవించడానికి రేపటి రోజున చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఇక వీరికి కోపం కూడా త్వరగా వచ్చేస్తుంది. కానీ ఆ కోపం ఎక్కువసేపు ఉండదు. ఆ కోపం నుండి చాలా వేగంగా కూడా బయటపడతారనే చెప్పుకోవాలి. అయితే ముఖ్యంగా చూసుకున్నట్లయితే రేపటి రోజున వీరికి విద్యార్థులకైతే వీరి యొక్క చదువుపై శ్రద్ధ వహిస్తే ముందు ముందు రోజుల్లో మంచి ఫలితాలు అయితే సాధించేందుకు అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే దూర ప్రాంతాల నుండి ముఖ్యమైనటువంటి కొన్ని సమాచారాలు రేపటి రోజున మీకు అందుతాయి. అందులో మీకు కొన్ని శుభవార్తలు కూడా కావచ్చు. అలాగే ఆర్థిక ఇబ్బందులు కూడా మీకు కొంచెం రేపటి రోజున బాధ పెట్టవచ్చు. ప్రయాణాల్లో కాస్త ఆటంకాలు ఉంటాయి. అనారోగ్యం కలిగేటటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి వ్యాపారాలు అయితే మంచి లాభాలను ఇస్తాయి. అనారోగ్యం మాత్రం కొంచెం మిమ్మల్ని బాధకు గురిచేస్తుంది. కాబట్టి ఆరోగ్యం పట్ల మాత్రం జాగ్రత్త అనేది తప్పకుండా ఉండాలి. ఇక ముఖ్యమైనటువంటి పనులు వాయిదా వేయాల్సి వస్తుంది. ఆకస్మికమైనటువంటి ప్రయాణాలు ఏర్పడతాయి. ఇంటా బయట ఎక్కువగా ఒత్తిళ్లే ఎదురవుతాయి. ఆరోగ్యం పట్ల మాత్రం తప్పకుండా మీరు నిర్లక్ష్యం చేయకండి. అలాగే ఆర్థిక పరిస్థితి కొంచెం మీకు మెరుగ్గా ఉన్నప్పటికీ కొంత మిమ్మల్ని బాధ పెట్టేటటువంటి కొన్ని విషయాల్లో ఎక్కువగా మానసిక ఒత్తిడికి గురి చేసేటటువంటి సంఘటనలే కనిపిస్తున్నాయి. ఇక మిత్రులతో ఉన్నటువంటి విభేదాలు సర్దుబాటు అవుతాయి. మీ ఆలోచనలు అలాగే మీ సంకల్పాలన్నీ కూడా కార్యరూపం దాలుస్తాయి. వ్యాపారాలు మరింత ఎక్కువగా విస్తరిస్తారు. ఉద్యోగులకు కొత్త హోదాలు లభించేటటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. పనులు సమయానికి పూర్తి చేస్తారు రేపటి రోజున. అలాగే శుభకార్యాలకు కూడా రేపటి రోజున ఆహ్వానాలు మీకు అందుతాయి. అలాగే ఉద్యోగులకు మంచి సమాచారం అయితే అందుతుందని చెప్పుకోవాలి. కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలు కొంచెం తగ్గుముఖం పట్టినట్లుగా మీకు అనిపిస్తాయి. ప్రయాణాలలో తగు జాగ్రత్తలు పాటించకపోతే ఇబ్బందులు ఎదుర్కొనేటటువంటి అవకాశం ఉంది. అంతేకాకుండా రేపటి రోజున మీకు బంధువులతో కూడా విభేదాలు రావచ్చు. కాబట్టి కొంత ఆచితూచి జాగ్రత్తగా ప్రవర్తించడం మంచిది. మొత్తంగా చూసుకున్నట్లయితే రేపటి రోజున మీకు కొంత సానుకూలంగా, కొంత మీకు ఒత్తిడికి గురి చేసేటటువంటి సంఘటనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే పని భారం కూడా ఎక్కువగా ఉంటుంది. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా అనిపిస్తుంది. ఆధ్యాత్మిక చింతన మరింత ఎక్కువగా మీలో పెరుగుతుంది. అయితే రేపటి రోజున మీరు నమ్ముకున్నటువంటి భగవంతుడే మీకు మార్గాన్ని చూపించబోతున్నాడు అనే చెప్పుకోవాలి. అంటే కొన్ని విషయాల్లో మీరు కృంగిపోకుండా, నిరాశ చెందకుండా, కొంత అధైర్యపడినప్పుడు భగవంతుడి యొక్క తోడు మీకు రేపటి రోజున కలగబోతుంది. మరి ఇంతకీ ఏ దేవతారాధన చేయడం వల్ల రేపటి రోజున మీరు మరిన్ని ఎక్కువగా సానుకూలమైనటువంటి ఫలితాలను అలాగే శుభప్రదమైనటువంటి మంచి వార్తలను వినడానికి అవకాశం ఉందో తెలుసుకుందాం. మీకు రేపటి రోజున పరమేశ్వరుడు యొక్క అనుగ్రహం ఎక్కువగా కనిపిస్తుంది. సోమవారం విశేషంగా రేపటి రోజున శివాలయ దర్శనం చేసుకోండి. అలాగే పరమేశ్వరుడు యొక్క అనుగ్రహం కోసం ఓం నమ శివాయ అనేటటువంటి పంచాక్షరి మంత్రాన్ని జపించి స్వామివారికి ఒక చెంబెడు నీటితో చక్కగా అభిషేకం చేయడానికి ప్రయత్నించండి. అలాగే ఇంట్లో కూడా ఆవు నేతితో పరమేశ్వరుడి ముందు దీపం వెలిగించి స్వామివారికి మీకు ఎంతైతే మీ శక్తి మేర ఏదో ఒక ప్రసాదాన్ని చేసి పెట్టడం కానీ, ఒకవేళ లేని పక్షంలో పాలు కానీ పండ్లు కానీ స్వామివారికి నివేదించడం చాలా ఉత్తమం. అలాగే ఈ విధంగా చేయడం వల్ల మీ పనుల్లో మంచిగా సఫలం చేకూరుతుంది. ఇంటా బయట మీకు విజయం ఎదురవుతుంది. సమాజంలో గౌరవం మరింత రెట్టింపు అవుతుంది. అలాగే మీకు ఉద్యోగంలో కూడా పని భారం తగ్గి మీ యొక్క పై అధికారుల నుండి వచ్చేటటువంటి ఒత్తిడి కూడా మీకు తగ్గుముఖం పడుతుంది. అలాగే రేపటి రోజున కొత్త వ్యక్తులు పరిచయం అవుతారు. అలాగే వారి ద్వారా కొన్ని శుభవార్తలను కూడా అందుకునేటటువంటి అవకాశం కనిపిస్తుంది. ఆ కొత్త వ్యక్తులే మీ జీవితంలో మిమ్మల్ని శాసించబోతున్నారు. కాబట్టి అన్ని విషయాలు అంటే మీకు సంబంధించినటువంటి పర్సనల్ విషయాలు ఏవి కూడా వారితో షేర్ చేసుకోకుండా కొత్త వ్యక్తులతో ఏ విధంగా ప్రవర్తించాలనేది మీకు బాగా తెలుసు. కాబట్టి అంటే వారితో ఎంతవరకు ఏం మాట్లాడాలి, ఏం మాట్లాడితే మనకు ఉపయోగపడుతుంది, అలా అనవసరమైనటువంటి చర్చలు కాకుండా అవసరమయ్యేటటువంటి మాటలు మాట్లాడటం చాలా మంచిది. అలాగే మీ విషయాల్లో గోప్యత కూడా చాలా అవసరం. ముఖ్యమైనటువంటి పనుల గురించి, మీకు సంబంధించినటువంటి ఆర్థికపరమైనటువంటి విషయాల గురించి వారితో షేర్ చేసుకోకపోవడమే మీకు అన్ని విధాలుగా మంచిది. అలాగే వ్యాపారాల పట్ల కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే అందులో వచ్చేటటువంటి లాభాల గురించి కానీ, లేదంటే దానికి సంబంధించినటువంటి విషయాల గురించి కానీ ఎవరికీ కూడా చెప్పుకోకపోవడమే మీకు అన్ని విధాలుగా మంచిది. అంతేకాకుండా రేపటి రోజున మీకు పుణ్యక్షేత్రాలు సందర్శించేటటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. అలాగే ఆస్తి లాభం, భూలాభం కూడా కనిపిస్తుంది. ఈ విధంగా ఈ యొక్క కొన్ని విషయాల్లో మాత్రం బాగా ఆనందంగా ఉండేటటువంటి క్షణాలు, కొంత మీకు ఆరోగ్యం పట్ల అలాగే పని పట్ల కొంత ఒత్తిడికి గురయ్యేటటువంటి క్షణాలు రేపటి రోజున ఎదురుపడతాయి. కాబట్టి మీకు ఏది కూడా అంటే ఈ విషయాల్లో ఎక్కువగా మానసికమైనటువంటి ఒత్తిడికి గురి కాకుండా ఉండాలంటే శివనామస్మరణ మాత్రమే రేపటి రోజున మిమ్మల్ని కాపాడుతుందని తెలుసుకోండి. అలాగే అప్పులు చేయవలసి వస్తుంది. అంతేకాకుండా శ్రమ మరింత ఎక్కువగా పెరుగుతుంది. స్నేహితులతో కూడా సరదాగా గడుపుతారు. అంతేకాకుండా ఉద్యోగులకు పదోన్నతులు లభించేటటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కొత్త విషయాలను నేర్చుకోవాలనేటటువంటి తపన మరింత ఎక్కువగా పెరుగుతుంది. అలాగే మీ ప్రతిభ కూడా వెలుగులోకి వస్తుంది. ఇక కొత్త పరిచయాలలో కొంత జాగ్రత్త అవసరమని చెప్పాం కాబట్టి వారితో మాట్లాడేటటువంటి ప్రతి మాట కూడా ఆచితూచి మాట్లాడండి. ఎందుకంటే ముందు ముందు రోజుల్లో వారితో కొన్ని విభేదాలు ఏర్పడినప్పుడు మీకు సంబంధించినటువంటి విషయాలను వారితో చెప్పుకున్నప్పుడు అప్పుడు మీకు ఏదైనా సమస్యలను సృష్టించేటటువంటి అవకాశం ఎదురుపడవచ్చు. కాబట్టి మీ విషయాల్లో చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తే ముందు ముందు రోజుల్లో కూడా మీకు అంతా మంచిగా ఉంటుంది. అలాగే పనులు నెమ్మదిగా సాగుతాయి. ఆర్థిక విషయాల్లో ఎక్కువగా మీకు నిరాశే కనిపిస్తుంది. అదనపు శ్రమతో పాటు మానసిక ఒత్తిడికి లోనయ్యి మీ మనసు, మీ మైండ్ పూర్తిగా చికాకుగా ఉంటుందన్నమాట.
తద్వారా కుటుంబంలో కూడా కొంత ఎక్కువగా ప్రేమను కనపరచలేకపోతారు. పిల్లల పట్ల అలాగే జీవిత భాగస్వామి పట్ల అసంతృప్తి భావాన్ని వ్యక్తం చేస్తారు. కాబట్టి బయట ఉన్నటువంటి టెన్షన్స్ అన్నీ కూడా కుటుంబంలో ఉన్నటువంటి పిల్లలపై కానీ లేదంటే మీ యొక్క జీవిత భాగస్వామిపై పట్ల కానీ చూపించకపోవడమే మంచిది. అది వారిపై మరింత తీవ్రమైనటువంటి స్వభావాన్ని రేకెత్తించేలా ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో తగు జాగ్రత్తలు పాటించి ఇంటికి వచ్చిన తర్వాత వారితో సరదాగా గడపడం, అలాగే మీకు ఎదురైనటువంటి ప్రతి సంఘటనను చర్చించకపోవడమే మంచిది. మీ జీవిత భాగస్వామితో మాత్రమే చెప్పుకోవడం వల్ల వారు ఇచ్చేటటువంటి సలహాలు, సూచనలు ముందు ముందు రోజుల్లో మీకు మీ పని వల్ల ఏదైనా కానీ కొంత సరైనటువంటి నిర్ణయాలకు మీరు తీసుకునేదానికి ఉపయోగపడవచ్చు. అలాగే తల్లిదండ్రుల యొక్క ఆశీర్వాదం, పెద్దల యొక్క ఆశీర్వాదం, దైవం యొక్క ఆశీర్వాదం వల్ల ముందు ముందు రోజుల్లో ఈ రాశి వారికి మరిన్ని శుభవార్తలు వినేటటువంటి అవకాశాలు, అలాగే మీ యొక్క గ్రహాల సంచారం యొక్క వచ్చేటటువంటి మార్పుల వల్ల వచ్చేటటువంటి పరిస్థితులు మీకు అన్నీ కూడా అనుకూలంగా మారబోతున్నాయి. కాబట్టి మీరు చేయవలసినటువంటి పనులు, చేయకూడనటువంటి పనులు, ఏ దేవతారాధన చేసుకోవడం వల్ల రేపటి రోజున మరింత శుభప్రదంగా ఉంటుందనేటటువంటి పూర్తి వివరణ అంతా కూడా ఈరోజు ఈ వీడియోలో మీకు సవివరంగా తెలియజేస్తాను. మరి ఈ వివరణ మీకు అర్థమైంది అనుకుంటున్నాను, అలాగే ఉపయోగపడింది అనుకుంటున్నాను.